అందరికీ నమస్కారము. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారము. మనకు భాద్రపద మాసంలో వచ్చేటువంటి శ్రీ మహాగణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వినాయక చతుర్థి రోజున, వినాయక చవితి రోజున మనము వినాయకుని పూజ ఏ విధంగా చేసుకోవాలి, నిత్య ఆరాధనలో భాగంగా మా గృహంలో Ganapathi ఉంది. అదేవిధంగా మేము మొదటగా అభిషేకంతో మొదలు చేస్తూ ఉంటాము. మీరు మీ గృహంలో అభిషేకం చేయాల్సినటువంటి అభిషేకం అవసరం లేదు. అదేవిధంగా మీరు నేను అభిషేకం తర్వాత ఏ విధంగానైతే పూజా కార్యక్రమం, పూజా విధానం చేస్తానో ఆ విధంగా మీరు చేసుకుంటే సరిపోతుంది. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం హిరణ్యవర్ణాం హరణీం సువర్ణరజితస్రుజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యామిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం అశ్వపూర్వామృతమధ్యామస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపవ్యహ శ్రీర్మా దేవేర్జతాం కాం సోస్మితామిరణ్యప్రాకారమార్ధాం జ్వలంతీం తృప్తాం దర్పయంతీం అస్య శ్రీ మహాగణాధిపతయే నమో నమః. అస్యాః అభిషేక పూజామహం కరిష్యే. చూడండి, అదేవిధంగా మహాగణపతికి మీరు అలంకరణ చేసుకోండి కుంకుమంతో, గంధంతో. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా గంధస్యోపరి అలంకరణార్థం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ విధంగా అలంకరణ చేసుకొని మీ పూజా గృహంలో ఎక్కడైతే మీరు పూజ చేస్తారో ఆ ప్లేస్లో ఈ విధంగా Ganapathi పెట్టుకొని గం గణపతయే నమః. అందరు ఈ విధంగా అక్షంతలు తీసుకొని నమస్కారం చేసుకొని Ganapathi కి నమస్కారం చేస్తూ ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి సానో మంద్రేశమూర్జాం దుహాణధేనుర్వాగస్మానుపదుష్టతైతుః అయం ముహూర్తస్సు ముహూర్తో వస్తు. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాం తయోతుం సాం సాం దురతో జయమంగళాం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందీవరశ్యామోదయస్తు జనార్దనః. ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకావిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
అదేవిధంగా రెండు రెండు అక్షంతలు ఎడమ చేతిలో పోసుకొని కుడి చేతితోటి వేస్తూ ఉండండి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. ఓం వామేశ్వరాభ్యా నమః. ఓం వాణీహిరణ్యగర్భాభ్యా నమః. ఓం శచీపురందరాభ్యా నమః. ఓం శ్రీ సీతారామాభ్యా నమః. ఓం మాతాపితృభ్యా నమః. ఓం సర్వేభ్యో మహాజనేభ్యో కులదేవతాభ్యో నమో నమః. పద్మబ్రాహ్మణేభ్యో నమో నమః. అదేవిధంగా ఆచమ్య చేసుకోండి. ఓం పునరాచమ్య. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. నేత్రాచమ్య. అక్షంతలు తీసుకొని మళ్ళీ వేస్తూ ఉండండి. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం అధోక్షాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. అదేవిధంగా అక్షంతలు తీసుకొని ఈ మూడు వేలతోటి వాసన చూస్తూ ఉండండి. ఓం ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమి పారకా ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. అదేవిధంగా అక్షంతలు వాసన చూస్తూ వెనకాల వేసుకోండి. ప్రాణానాయమ్య అన్నప్పుడు కుడి చేయి బొటన వేలు కుడి ముక్కు పైన పెట్టుకొని ఎడమ ముక్కుతోటి ఎడమ నాసికంతో శ్వాస తీస్తూ ఒక ఐదు సార్లు వదిలిపెట్టండి. ఓం భూహు ఓం భువః ఓం సువః ఓం జనః ఓం మహ ఓం తపః ఓం సత్యమోం దుస్తవిద్రువరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మళ్ళీ ఆచమ్య చేసుకోండి. ఇదే విధంగా కళ్ళకి అద్దుకోండి. ఆచమ్యాహ. అదేవిధంగా అక్షంతలు ఎడమ చేతిలో పోసుకొని కుడి చేయి దాని మీద పెట్టుకొని కుడి తొడ మీద పెట్టుకోండి. ఓం మమోపాత్తాదూఢక్షేద్వారారి పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనముహూర్తే అద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్య ప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యవహారికచ్ఛాంద్రమాణేన ప్రభాభాద్యష్టి సంవత్సరాణాం మధ్యే శ్రీక్రోధినామ సంవత్సరే అస్యాః శ్రావణమాసే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషనిష్టాయాః మమ గోత్రోద్భవస్య. అందరు కూడా మేము ఈ గోత్రాలు చెప్పుకోండి. యజమానస్య నామధేయస్య అస్యాః శ్రీవత్సల మహర్షి గోత్రోద్భవస్య మమ యజమానస్యాః భరత్కుమారనామధేయస్య సద్ధర్మపత్ని సమేహూతం రమాదేవీ నామధేయస్య. ఈ విధంగా మీ పెద్దవాళ్ళ పేర్లు చెప్పుకొని, యజమానస్య పుత్రస్య పుత్రికస్య మీ పిల్లల పేర్లు చెప్పుకోండి. ధర్మతేజానామధేయస్య శివసాయి నామధేయస్య సహ కుటుంబానాం. అంటే నేను శ్రావణ మాసంలో ఈ విధంగా వీడియో చేస్తున్నాను కాబట్టి ఇప్పటి తిథివార నక్షత్రాలతో చెప్పాను. మీరు మాసాలు అదేవిధంగా తిథులు కూడా భాద్రపద మాసం చెప్పుకోవాలి. అలాంటి క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష ఫల చతుర్విధ మమ స్వగృహేణ శ్రీ వినాయక చవితి చతుర్థి సమయేన శ్రీ మహాగణపతి పూజాం మహం కరిష్యే. మమ వృత్తి వ్యాపార వ్యవసాయ ఆరోగ్య విద్యా మమ గృహేణ సర్వదేవత అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ మహాగణపతి అనుగ్రహ ప్రీత్యర్థం మమ ఏహే గ్రహ దుర్దోష గండదోష నివారణార్థం మమ దూరితక్షేద్వార సహితాః షోడశోపచార పూజామహం కరిష్యే అంటూ ఈ అక్షంతల్ని నీళ్లు చల్లుకొని ఇద్దరు కూడా భార్యాభర్తలు ఇద్దరు దంపతులు కింద వదిలిపెట్టాలి. తదంగ కలశారాధనం అహం కరిష్యే అన్నప్పుడు కలశంలో రెండు అక్షంతలు వేసుకొని కొద్దిగా పసుపు కుంకుమ ఒక పుష్పాన్ని వేసుకొని అదేవిధంగా కొద్దిగా గంధాన్ని వేసుకోండి. అదేవిధంగా కలశం మీద చేపెట్టండి. ఓం కలయస్సముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితోర్మ మధ్యే మాతృగణాతః క్షోదుసాగరా సర్వే సప్తద్వీపావసుందరా ఋగ్వేదోదాయ యజుర్వేదో సామవేదో వదరుణహంగైచ్యుతైధా సర్వే కలశామసమాశ్రితః. ఆకలశేషు తావతే పవిత్రే పరిషించతే యుక్తే వర్ధతే. ఆపో వాయుదకం సర్వం విశ్వభూతాన్యాపః ప్రాణాప ఆపః పశవః పోన్నమాపోమృతస్పరాడాభిందాగుస్యాపో జాజిక్స్యాపో సర్వదేవత ఆపో బ్రహ్మభోద్భవస్సువరాభవోం. అదేవిధంగా మీ బొటన వేలుతోటి నీళ్ళల్లో ఓం అని రాయండి. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతిందు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాహ సోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. అదేవిధంగా మీ దగ్గర ఉన్నటువంటి అన్నీ కూడా పూజా ద్రవ్యాలు, అదేవిధంగా స్వామివారి దగ్గర పెట్టేటువంటి ఎలిక్కాయ కానీ నైవేద్యాలు ఆకులు అన్నీ కూడా ఆ Ganapathi దగ్గర పెట్టుకొని ఈ పువ్వుతోటి ఈ విధంగా చల్లుకోండి. పూజా ద్రవ్యాలపైన అదేవిధంగా మీ మీద మీరు అపవిత్ర పవిత్రోవధరవాంగస్తోపి వాయుస్మరేత్ పునరైకాక్షాయ సభాభ్యంచర చుటి నిండి చల్లుకొని అక్షంతలు తీసుకొని నమస్కారం చేసుకుంటూ గం Ganapathi నమః అనుకుంటూ ఉండండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః నశ్వన్వన్నాదవిస్సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి సువర్ణ దివ్యరత్నగజితాదిం ఆసనం సమర్పయామి. మీ దగ్గర ఉన్నటువంటి కలశం చెంబులో ఉన్నటువంటి ఆ మామిడాకు కానీ తమలపాకు లేదా ఆకు పువ్వుతో మూడు సార్లు వదిలిపెట్టండి, నీళ్ళు చూపెడుతూ. పాదాయో పాద్యం సమర్పయామి, హస్తాయో వర్గ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి. శం నో మిత్రశం వరుణః శం న ఇంద్ర భువత్పర్యమాన్ నమస్తే వాయు త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాతే త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి రుదం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మానమవదో తద్వక్తారమవదో. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. స్నానం సమర్పయామి. స్నానాంతరం ముఖే ఆచమనీయం సమర్పయామి. వస్త్రాం ధారయామి. మీ దగ్గర ఉన్నటువంటి వస్త్రము వస్త్రాన్ని వేయండి తప్పకుండా. వస్త్రము లేదా యజ్ఞోపవీతం ఉంటుంది కదా అండి, యజ్ఞోపవీతాన్ని తీసుకొని నేను చెప్పిన మంత్రాన్ని మీరు చెప్తూ ప్రతి ఒక్కటి కూడా ఆచరిస్తూ ఉండండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. తదా భావే అయం ముహూర్తస్సు ముహూర్తో వస్తు. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. అస్య యజ్ఞోపవీతం ధారయామి. అస్యాః వస్త్రాం ధారయామి. వస్త్రార్థమక్షతాని సమర్పయామి. పుష్పైః పూజయామి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధీపాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం అధ్యక్షాయ నమః.
ఓం దక్షాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయకాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. బ్రహ్మచారిణే నమో నమః. అస్య నానావిధ పరిమళ అత్ర పుష్పాణిం సమర్పయామి. అతః ఇది గంధా విలేపనం సమర్పయామి. పసుపు, కుంకుమ, అదేవిధంగా గంధాన్ని స్వామివారికి చల్లండి. ఓం గంధద్వారాం ద్రాదశ్యాం పుష్టాం కరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం త్వామిహోపవ్యహే శ్రియం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గంధస్యోపరి అలంకరణార్థం రెండు అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. అస్య అక్షతానిం సమర్పయామి. అస్యాహ ధూపమాగ్రాపయామి. ధూపాన్ని వెలిగించండి. అగరబస్తి కానీ ధూప్ స్టిక్స్ కానీ మీ దగ్గర ఉంటే తీసుకొని వెలిగించండి. అదేవిధంగా అందరికీ ఒక విషయం చెప్తున్నాను వినండి. ప్రతి ఒక్కరు కూడా మట్టి విగ్రహాన్ని మాత్రమే తీసుకోండి. ప్లాస్టిక్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసినటువంటి విగ్రహాన్ని వాడకుండా పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించి, వాతావరణ కాలుష్యాన్ని తగ్గించి, అదేవిధంగా చెరువులో ఉన్నటువంటి ఆ కాలుష్యాన్ని తగ్గించడం వల్ల మనకే ఆ పంట నీరు, ఆ నీరుని పంటలోకి వదులుతూ ఉంటారు. వ్యవసాయదారులు పండించేటువంటి ఆ పంటలో ఆ కలుషితమైనటువంటి నీళ్ళు రావడం వల్ల ఆ వరి, పత్తి ఏదైనా సరే వ్యవసాయదారులు పండించేటువంటి పంట అంతా కూడా కలుషితమై మనమే ఆ వ్యవసాయదారులు చేసినటువంటి, రైతులు చేసినటువంటి ఆ పదార్థాలన్నీ కూడా తింటాం. కాబట్టి స్వయంగా మన చేతుల్లోనే ఉంది మన జీవితం. కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకునేటువంటి విషయాలు మనమే గమనించుకొని ఏది వాడితే బాగుంటుందో అదే వాడడం చాలా శ్రేయస్కరం. ఓం ధూపం వనస్పతిర్భవే దివ్యై నానాగంధై సుధాగ్రయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగుష్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ధూపమాగ్రాపయామి. అదేవిధంగా దీపాన్ని చూపెట్టండి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వక్తినాజోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే. త్రాయిమాం నరకాత్ ఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ధూపం దీపం సమర్పయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం నివేదయామి. అందరు కూడా మీ మీ నైవేద్యాలు ఏవైతే ఉన్నాయో, మీరు స్వామివారికి ప్రీతికరమైనటువంటి ఏవైతే నైవేద్యాలు చేశారో అవన్నీ కూడా స్వామివారి ఎదుట ఉంచి నమస్కారం చేసుకుని నారికేలం కొబ్బరికాయ కొట్టి నైవేద్యాన్ని సమర్పించండి. నోమన్యగుస్వహ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఈ విధంగా కొబ్బరికాయను కొట్టేసి స్వామివారికి నివేదన చేయండి.
కొద్దిగా చక్కెర. ఓం భూర్భువస్వః తస్వవిదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నైవేద్యానికి కొద్దిగా నీళ్ళు చల్లి చూపెట్టండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ. మధ్య మధ్యే ఉదకపానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళ్యామి, పాదో ప్రక్షాళ్యామి, మహానైవేద్యం నివేదయామి. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. నారికేళఫల నైవేద్యం నివేదయామి. అస్యాః ఆనందకర్పూరమంగళ నీరాజనం సమర్పయామి. కూడా పిల్లలు స్వగృహంలో తల్లిదండ్రులు చేస్తున్నప్పుడు పిల్లలతో ఒక ఇరవై ఒక్క గరకపూసల్ని తెంపి అదేవిధంగా శుద్ధి చేసుకొని నమస్కారం చేసుకొని గం Ganapathi నమః అనుకుని స్వామివారి ఎదుట పెట్టండి. ఇలా పెట్టడం వల్ల తప్పకుండా వారికి విద్య విజ్ఞానాలు ఇలాంటివి ఉన్నా కానీ పాలదోలి Ganapathi విద్యని సరస్వతీదేవి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా ఇస్తాడు. శ్రీ మహాగణాధిపతి నమో నమః. వికటోద్గట సుందర దంతి ముఖం భుజగేంద్ర సుసత్వగజావరణం గజనీల గజేంద్ర గణాధిపతి ప్రణతోస్మి వినాయకం అస్తి ముఖం సురపుర Ganapathi సుందరకేశం రిషి రిషి Ganapathi నదమనం. అదేవిధంగా ఇలా హారతి చేసి స్వామి వారికి చూపెట్టండి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనుజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఆనందకర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. జయ బోలో గణేష్ మహారాజ్ కీ. ఈ విధంగా అందరికీ వచ్చినటువంటి బంధువులను పిలుచుకున్న అందరికి కూడా హారతి ఇచ్చేసి మీరు కూడా హారతి తీసుకోండి. అదేవిధంగా అక్షంతలు తీసుకొని నమస్కారం చేసుకోండి. ఓం భోగే ఫలే సాగర్పూరైనాగ వల్లే దలయుతం ముక్తాచూర్ణం సమాయుక్తం తాంబూలం ప్రతిగుష్యతాం. శ్రీ మహాగణాధిపతి నమో నమః. మీ దగ్గర ఒక్క ఒక తీసుకొని ఒక పండు తీసుకొని స్వామివారికి పెట్టి తాంబూలాంతం అక్షతానం సమర్పయామి. అతః ఆత్మదక్షిణ నమస్కారం సమర్పయామి. అక్షంతలు తీసుకొని నమస్కారం చేసుకొని మీ చుట్టూ మీరు ఒక ఐదు ప్రదక్షిణలు చేసుకొని స్వామివారి ఎదుట వేయండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రదక్షంతే ప్రదక్షిణే పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాయి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథ శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో గణాధిప. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఆత్మప్రదక్షిణాంతరం అస్యాక్షతానిం సమర్పయామి. అదేవిధంగా అక్షంతలు తీసుకొని అనండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదా వస్తుతే. అనయ ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజాం సర్వం శ్రీ కృష్ణార్పణ మస్తు అంటూ అక్షంతలు కుడి చేతిలో తీసుకుని ఇద్దరు దంపతులు భార్యాభర్తలు ఇద్దరు కూడా అక్షంతల్ని ఈ విధంగా వదిలిపెట్టండి. అదేవిధంగా మీరు అక్షంతలు తీసుకొని పిల్లలపైన ఆశీర్వచనం చేయండి. ఓం శతమానం భవతి శతాయుష్ పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. భర్త భార్య పైన కూడా అక్షంతలు వేయవచ్చు. అస్య ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు ఆయువారోగ్యాభివృద్ధిరస్తు తదాస్తు. అందరికీ మరి ఒకసారి చెప్పే విషయం ఏంటంటే ఈ వీడియోని తప్పకుండా ఒక నలుగురికి షేర్ చేయండి. అదేవిధంగా ఈ విషయాన్ని నలుగురికి పంచుకోవడం వల్ల Ganapathi Pooja vidhanam నార్మల్గా ఈ వీడియో చూస్తూ అదేవిధంగా మంత్రాలు వింటూ మీరు ఉపచార షోడశోపచార పూజ చేసుకొని ఆ మహాగణపతి యొక్క అనుగ్రహం పొందాలని కోరుకుంటూ ఈ కలియుగంలో ప్రతి ఒక్కరు కూడా ఆయు ఆరోగ్యాలతోటి అష్ట ఐశ్వర్యాలతోటి తులతూగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ.